కురుక్షేత్ర యుద్ధం భారతీయ ఇతిహాసం Mahabarat లో ఒక కేంద్ర సంఘటన. ఇది రెండు కుటుంబాల మధ్య జరిగిన ఒక భారీ యుద్ధం, పాండవులు మరియు కౌరవుల మధ్య దాయాదులు. యుద్ధానికి ప్రధాన కారణం రాజ్యంపై హక్కుపై వివాదం. శాంతికోసం అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ కౌరవులు పాండవులకు హక్కుగా చెందిన భూమిలో కొంత భాగాన్ని కూడా ఇవ్వడానికి నిరాకరించారు. పాండవులకు మద్దతు ఇచ్చిన శ్రీకృష్ణుడు దుర్యోధనుడికి ధర్మమార్గంలోకి రావాలనే ఆశతో అర్థమయ్యేలా చేయడానికి అతనితో వివరణాత్మక చర్చపై శాంతి చర్చలు జరపడానికి ప్రయత్నించాడు. కాని అన్ని చర్చలు విఫలమయ్యాయి. చివరి ప్రయత్నంగా యుద్ధం అనివార్యమైంది. యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడు భగవద్గీత యొక్క పవిత్ర బోధనల ద్వారా అర్జునుడికి దైవిక మార్గదర్శకత్వాన్ని అందించాడు. అర్జునుడు పోరాడాలా వద్దా అని సందేహించినప్పుడు కృష్ణుడు తన దైవిక గుర్తింపును మరియు యుద్ధం యొక్క ధర్మాన్ని చూపించడానికి తన విశ్వరూపాన్ని, తన విశ్వ సార్వత్రిక రూపాన్ని వెల్లడించాడు. కురుక్షేత్ర యుద్ధభూమిలో యుద్ధం పద్దెనిమిది రోజులపాటు తీవ్రమైన చర్చతో కొనసాగింది. చివరికి పాండవులు విజయం సాధించారు. అన్యాయం మరియు అహంకారంపై సత్యం మరియు ధర్మం ధర్మం సాధించిన విజయానికి ప్రతీక.